హలో గాయ్స్, నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఆ కథ మరెవరి కథో కాదు, రాహువు కేతువు కథ. పురాణ కాలంలో దేవతలు మరియు అసురులు కలిసి పాల సముద్రాన్ని మందించారని మీ అందరికీ తెలుసు. దానిలో నుంచి అమృతం బయటపడింది. అమృతాన్ని తాగడానికి దేవతలందరూ సిద్ధమయ్యారు. అయితే అందులో ఒక అసురుడు, అతని పేరు స్వరభాను. ఈయన మాయారూపంలో దేవతల మధ్య చొరబడి అమృతాన్ని తాగడానికి ట్రై చేశాడు. అయితే దీనిని గమనించిన శ్రీ మహావిష్ణువు తన విష్ణు చక్రంతో స్వరభాను తలను మరియు మొండాన్ని వేరు చేస్తాడు. అయితే అప్పటి నుంచి రాహువు కేతువు సూర్యుడి మీద మరియు చంద్రుడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, సూర్యుడికి చంద్రుడికి మరియు రాహువుకి కేతువుకి సంబంధం ఏంటి అని. అయితే స్వరభాను అమృతం సేవిస్తున్నప్పుడు దానిని గమనించి శ్రీ మహావిష్ణువుకి చెప్పింది సూర్యుడు చంద్రుడే. అప్పటి నుంచి రాహువు కేతువు సూర్యుడి మీద మరియు చంద్రుడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ట్రై చేస్తున్నాయి. అయితే అప్పటి నుంచి రాహువు కేతువు రెండు గ్రహాలుగా చలామణి అవుతున్నాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి.